మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఈరోజు ఈ వీడియో ద్వారా మకర రాశిలో గురువు ఉన్నాడు, నాకు గురుమహాదశ వచ్చింది, ఈ గురుమహాదశ పదహారు సంవత్సరాలు ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఈ విషయాన్ని ఏ లగ్నంలో గురువు ఉన్నా సరే అందరికీ వీడియో పనిచేస్తుంది. అలాగే స్థానంతో సంబంధం లేదు, ఆరులో ఉన్నాడా ఏడులో ఉన్నాడా అలా కూడా కాదు, ఓన్లీ మకర రాశిలో గురువు ఉన్నాడు, గురుమహాదశ ఎలా ఉంటుంది ఖచ్చితంగా ఇది బాగా అంటే స్థానాలతో వీటితో సంబంధం లేకుండా ఇదే కరెక్ట్గా ఉంటుందన్నమాట. కాబట్టి మకర రాశిలో గురువు ఉన్నప్పుడు గురుమహాదశ కొంతవరకు బాగా కలిసి వచ్చే అవకాశం తక్కువ అనమాట. ఎవరికి కలిసి వస్తుందంటే వాళ్ళు ఎప్పటి నుంచో ఒక పదిహేను ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి బాగా దైవ చింతనలో ఉండటం, భగవంతుడు ఆరాధన బాగా చేసుకోవడం. ఈ గ్రహాలు జాతకాల కన్నా భగవంతుడు ఆరాధనే మెయిన్ అనమాట. అంటే అందరూ చేసేస్తూ ఉంటారు, అయినా కష్ట రోజు గుడికి వెళ్తాను నేను, లేకపోతే రోజు ఈ విష్ణు సహస్రనామం లక్ష్మీ సహస్రనామం ఇవన్నీ చదువుతాను, అయినా సరే నాకు ఉపయోగం లేదు అనుకున్న వాళ్ళకి ఏంటంటే జాతకంలో కూడా గురుబలం లేదు ఉండదన్నమాట. వాళ్ళకి జాతకంలో గురుబలం లేనప్పుడు ఎన్ని పూజలు చేసినప్పటికీ కూడా అవి పూర్వజన్మ కర్మ వల్ల సత్ఫలితాలను ఇచ్చే అవకాశం ఉండదన్నమాట. వీళ్ళు ఒక థర్టీ పర్సెంట్ ఉంటారు. మిగతా వాళ్ళకి మాత్రం ఇప్పుడు భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు నన్ను చక్కగా నడుపుతున్నావు అన్న వాళ్ళకి మాత్రం ఈ మకర రాశిలో గురువు ఉన్నప్పుడు చాలా వరకు చక్కగానే ఉంటుంది. అయితే మకర రాశిలో గురువు ఉండి గురుమహాదశ నడుస్తున్నప్పుడు భార్య ఆరోగ్య విషయాలు జాగ్రత్తగా చూసుకోవాలి. ఆవిడ అనారోగ్య విషయాలు ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. సంతానానికి సంబంధించి కొంతవరకు చెడుదారిలోకి వెళ్ళడం, వాళ్ళ మాట వినకపోవడం, ఇలాంటి ఇబ్బందులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఆస్తిని నష్టపోవడం అంటే ఏంటంటే మనల్ని బ్లేమ్ చేసి మనం మెత్తదనం, లేకపోతే మనం పట్టించుకోకపోవడం, మనం ఏదో దా దారి తప్పించి మనల్ని అన్నదమ్ములు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అక్క చెల్లెళ్ళు కావచ్చు, లేకపోతే బాబాయిలు కావచ్చు, మిమ్మల్ని ఒక రాంగ్ ట్రాక్లోకి పంపి భార్య మాట వినకుండా చేసి, లేకపోతే మీకుండే వ్యసనాలు అనుకోండి ఏమైనా ఉండే మీరు పట్టించుకోపోవడం వలన మీకు రావాల్సిన ఆస్తులు కూడా కొంతవరకు నష్టపోయే అవకాశం ఉంటుంది. సమాజంలో కూడా గౌరవ మర్యాదలు కొంతవరకు దెబ్బతినే అవకాశం ఉంటుంది. మనం చేయకూడని పనులు చేయడం, వాటి ద్వారా కోర్టులు కేసులు ఎదుర్కోవడం, అనవసరంగా కూడా కొంతమంది కోర్టులు కేసులు ఎదుర్కోవడం, శత్రువులను పెంచుకోవడం, ఇలాంటి అవకాశాలు ఎక్కువగా ఉంటున్నాయి. కాబట్టి ఈ విషయాలు కొంతవరకు దూరంగా ఉంటే ప్రశాంతంగా ఉండడం, మన పని మనం చేసుకుంటూ ఉండడం, ఎవరి జోలికి వెళ్ళకపోవడం, అంటే ఇంట్లో కూర్చోవాలి ముసుగేసుకుంటే కాదు, మన పని మనం చేసుకోవాలి, ఉద్యోగానికి వెళ్ళాలి, మన పని మనం చేసుకోవాలి. ఎంత ఓర్చుకోగలిగితే అంత ఓర్చుకోవాలి. ఒకవేళ ఓర్చుకోలేని పరిస్థితులు వస్తే మాత్రం అప్పుడు ఎలా డీల్ చేయాలో జాగ్రత్తగా డీల్ చేయాలి. సొంతంగా ఎవరినైనా కొట్టడం కానీ ఈ గురుమహాదశలో, మనకన్నా డబ్బున్న వాళ్ళని, లేకపోతే ఎప్పుడైనా సరే పవర్ ఉన్న వాళ్ళ జోలికి వెళ్ళకూడదు అంటారు అనమాట. దానివల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. నేను ముక్కుసూటిగా ఉంటాను, ఏదైనా మొహం మీద అంటాను. ఎందుకంటే ఇలా అంటున్నాను కాదు, కానీ డబ్బున్న డబ్బున్నవాడు ఏదో సోది చెప్పినా దానికి విలువ ఉంటుంది. డబ్బు లేనోడు కొంతవరకు ఎంత నీతులు చెప్పినా వాటికి విలువ ఉండదు అనమాట. కాబట్టి అలానే విలువలు పాటించొద్దు అంటే పాటించొద్దు అన్నగాని ఈ గురుమా దశ నడుస్తున్నప్పుడు మకర రాశిలో గురువు ఉన్నప్పుడు, ఎందుకంటే శనింట్లో గురువు కదా, శనికి గురువుకి అస్సలు పడదనమాట. కాబట్టి కొంతవరకు ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి గురుమా దశలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇప్పటి వరకు గురుమా దశ కనీసం సగం వెళ్ళే వరకు కూడా, ఎందుకంటే ముందు వచ్చిన రాహుమా దశలో జరిగిన డ్యామేజీ ఈ గురుమా దశలో నిదానంగా పూడ్చుకుంటూ వస్తాం. ఇక్కడ గురుమా దశలో ఏంటంటే మన ఉద్యోగం మనం చేసుకోవడం, చక్కగా పిల్లల్ని చూసుకోవడం, లేకపోతే మధ్యలో వస్తే ఇల్లు అది కట్టుకోవడం, అన్నీ చక్కగానే వెళ్తున్నప్పటికీ కూడా ఎవరొకరు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. వీళ్ళని జాగ్రత్తగా ఎదుర్కోవాలి, ఒక రూల్ ప్రకారం ఎదుర్కోవాలన్నమాట. అంతే తప్ప సాక్ష్యాలు లేకుండా వాళ్ళని ఏదో కొట్టేసి వాళ్ళని తర్వాత వాళ్ళు వాళ్ళే తప్పుడు కేసులు పెట్టి మనల్ని ఇరికించే ప్రయత్నాలు ఈ గురుమాదశలు ఎక్కువగా జరుగుతాయి. కాబట్టి సాక్ష్యాలు, తెలివితేటలు వీటితోనే ఎదుర్కొంటే శత్రువుల్ని ఈజీగా ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ ఏంటంటే ఈ బాధలేమీ లేవు, ప్రశాంతంగా వెళ్ళిపోతున్నాను వాళ్ళకి అత్యాశ ఉంటుందన్నమాట. గురువు అంటే కంఫర్ట్, అంత చక్కగా జరుగుతున్నప్పుడు జబ్బు వస్తుంది. ఏంటంటే ఇంకా బాగా ఎదిగిపోవాలి, ఎలా అయినా సరే మనం ఫ్లైట్లో తిరగాలి, కార్లలో తిరగాలి, ఇంత బాగా చదువు జరుగుతుంది కదా అని తృప్తి ఉండదు అనమాట. అప్పుడేమవుతుంది, షేర్ మార్కెట్ను, బెట్టింగ్లను, ప్రభుత్వ కాంట్రాక్ట్లను, లేకపోతే ఏమన్నా అద్దెకు తీసుకోవాలనో, కొత్త కొత్త వ్యాపారాలు పెడదామనో ఆలోచనలు వస్తాయి. అయితే ఇవన్నీ చేయొచ్చు, కానీ అప్పులు చేయకుండా చేసుకోండి. మీ దగ్గర ఉన్నదాన్ని బట్టి చేయండి. కానీ అప్పులు చేసి లేకపోతే వేరే వాళ్ళని అప్పు ఒప్పించి పార్ట్నర్షిప్లు పెట్టి ఇలాంటివి చేస్తే మాత్రం అవి ఇంకా పెద్ద పెద్ద కుప్పల్లాగా అప్పులు పెరిగిపోయి ఇబ్బందులే వస్తాయి తప్ప, అంటే అవి సక్సెస్ కావా అంటే సక్సెస్ అవుతాయి. ఏంటంటే మనం ఓర్పుగా ఉండాలి. ఇక గురుమహాదశలో ఏంటంటే ఎక్కువ శాతం కంఫర్ట్గా అలవాటు పడిపోయే మనిషి కష్టపడకుండా తొందరగా వచ్చేయాలి, ఏదో రకంగా ఇప్పుడు నేను చెప్పిన మార్గాల ద్వారా ఎక్కువ డబ్బు వచ్చేయాలని ఆశ ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ ఆశతో ఆలోచనలు ఎక్కువైపోతే తప్ప సరిగ్గా చేసేది ఉండదు. ఆ చేసేది కూడా కొంచెం వంకరగా చేయడం వలన రిజల్ట్స్ కూడా వంకరగా వచ్చే అవకాశం ఉంటుంది. ఉన్న దాంట్లో తృప్తి పడమని నేను చెప్పను, కానీ ఒకవేళ మీకు అంత ఎదగాలనుంటే మాత్రం దానికి సంబంధించి బాగా ఫైట్ చేయాలి, ఒక మంచి మార్గాలు ఎన్నుకోవాలి. భగవంతుడి ఆరాధన అనేది కొంతవరకు మనం ninety nine percent hard work చేస్తే వన్ పర్సెంట్ లక్ యాడ్ అవుతుంది అనుకోవాలి తప్ప భగవంతుడి ఆరాధన చేసేస్తాను అవి మనకు వర్షంలాగా కురవాలంటే మాత్రం జరిగే పరిస్థితి చాలా తక్కువ ఉంటుందని అర్థం చేసుకోవాలి. లేదంటే మాత్రం గురుమహాదశ మొత్తం కూడా ఇలా కింద మీద పడుతూనే మకర రాశిలో గురువు ఉన్న వాళ్ళకి జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే మకర రాశిలో కూడా మూడు నక్షత్రాలు ఉంటాయి. ఉత్తరాషాఢ నక్షత్రం, శ్రవణ నక్షత్రం, ధనిష్ట నక్షత్రం. ఉత్తరాషాఢ నక్షత్రానికి అధిపతి అయిన రవి నక్షత్రంలో కానీ, ధనిష్ట నక్షత్ర అధిపతి అయిన కుజుని నక్షత్రంలో కానీ గురువు ఉంటే మాత్రం కొంతవరకు మనం పడిపోయినప్పుడు సహాయం చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎవరైనా కావచ్చు. మన వీళ్ళు ఏంటంటే వాళ్ళకి బ్లైండ్గా మిమ్మల్ని చూసో, మీ పిల్లల్ని చూసో, మీ భార్యను చూసో ఏదో రకంగా సహాయం చేస్తూ ఉంటారు. బాస్ కావచ్చు, ఎవరొకరు మన మనం అంటే కొంత అభిమానంతో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. అందరికీ నచ్చకపోయినా ఎవరొకరు కొంతమందికి నచ్చుతాం కదా, వాళ్ళ వల్ల లాభం కలుగుతుంది. ఇక ఎటుచ్చి శ్రవణ నక్షత్రంలో మాత్రం గురువు ఉంటే మాత్రం మనకి లేనిపోని ఆలోచనలు రావడం, మనకి మన గురించి ఎవరో పక్కన వాళ్ళకి చెప్పేస్తున్నారు, మనల్ని బ్లేమ్ చేసేస్తున్నారు, మనల్ని డ్యామేజ్ చేసేస్తున్నారని మీకు మీకు ఊరి మీకు మీరు ఊహించేసుకుని గొడవలు పెట్టేసుకుని సాయం చేసే వాళ్ళని కూడా పక్కకు తోసేసే రకంగా సాయం చేద్దామన్న ఎందుకు లేడికి సాయం చేయడం అని ఇలాగా చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు శ్రవణ నక్షత్రంలో గురువు ఉన్నవాళ్ళు, అలాగే రాహుతో కానీ కేతుతో కానీ శనితో కానీ గురువు ఇక్కడ కలిసి ఉంటే ఉన్నవాళ్ళు, అంటే మకర రాశిలో గురువు ఉండి గురుమహాదశ జరుగుతున్న వాళ్ళు ఈ పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక గురు మహాదశలో గురువులో రాహువు, గురువులో కేతువు కొంతవరకు ఇబ్బంది. అయితే గురువులో శని మాత్రం విపరీతమైన ఇబ్బంది, నరకం చూపించేస్తాడు. గురువులో శని అంతా దశ వచ్చిన మూడు సంవత్సరాల కాలం మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండకపోతే విపరీతమైన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది.